పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నది పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
అటువైపు రా అన్న కనపరాడు. Okay sir.
ఇంకా రెట్టింపు రెట్టింపు నిరసన కార్యక్రమాలను ఈ రాష్ట్రంలో ప్రజల వైపు నుంచి ప్రభుత్వం చూడాల్సి వస్తుందని కూడా గట్టిగా మీకు మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. రైట్. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున, అంటే కరెక్ట్గా సంవత్సరం క్రితం ఇదే రోజే ఈ రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందన్నారు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు ఓడిపోయినాడని చెప్పి అనౌన్స్ చేసినారు. సరిగ్గా సంవత్సరం తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు మూడు వందల అరవై ఐదు రోజులు తిరిగిన తర్వాత ఇదే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిందా, లేకపోతే ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి ఆ మాట తప్పినటువంటి కూటమి పార్టీ ఓడిందా, లేకుంటే ఈ మోసగాడైన చంద్రబాబు నాయుడు నమ్మి ఓట్లేసినటువంటి ఈ ప్రజలు ఓడినారా? ఇది పెద్ద క్వశ్చన్. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడలే. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి మోసం చేసినటువంటి ఈ కూటమి పార్టీ ఓడిపోయింది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది. ఎన్ని మాటలు చెప్పినారు సంవత్సరం క్రితము? యాభై సంవత్సరాలు నిండితే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పినారు. నా ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే ముప్పై వేల మంది పైబడి ఉన్నారు యాభై సంవత్సరాలు నిండిన వాళ్లకు. నెలకు పన్నెండు కోట్ల రూపాయలు కట్టాల్సిన అవసరం ఉంది. సంవత్సరానికి నూట యాభై కోట్ల రూపాయలు ఇప్పటికే ఎగనామం పెట్టినారు. నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నారు, మూడు రాగిన యాభై సరీలే. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇరవై ఉద్యోగాలు ఇవ్వకపోవడం పైగా ఉండబడిన ఉద్యోగాలు బూస్టింగ్ చేసినారు. రైతులకు ఇరవై ఆరు వేల రూపాయలు పంట సహాయం ఇస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు. ఒక్క రూపాయి ఇవ్వలే ఇప్పటికి. అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినారు. ఒక సంవత్సరం ఎగరగొట్టినారు, ఈ సంవత్సరం ఇస్తామంటున్నారు. ఎంతమందికి ఇస్తారు, ఎన్ని దఫాలు ఇస్తారో ఆ భగవంతునికే తెలియాల. బస్సు ఇస్తామన్నారు. ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ ప్రొద్దుటూరు ఎక్కితే ఇచ్చాపురం వరకు పోవచ్చు అన్నారు. లగ్జరీ బస్ అన్నారు, డీలక్స్ అన్నారు, అన్నీ చెప్పినారు. ఈరోజు మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు వాళ్ళ మంత్రులు చెప్తా ఉన్నారు, మేము బస్సు పెడతామని చెప్పినాం కానీ ఎక్స్ప్రెస్ బస్సులు అని చెప్పాలా, డీలక్స్ అని చెప్పాలా, ఈ నుంచి విశాఖపట్నం, విజయవాడ, శ్రీశైలం అని మేము చెప్పలేదు, జిల్లా వరకే పరిమితి అంటున్నారు. అంటే జిల్లాకి ఏడు నియోజకవర్గాలు ఉంటే నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈడ బస్సు ఎక్కితే దువ్వూరు వరకు యువతల్ని టికెట్ లేదు, దువ్వూరుకు పోతే టికెట్ ఇవ్వాలా, ఇటుపక్క శాగలమరికి పోతే టికెట్ ఇవ్వాలా, ఇటుపక్క రొంత ఇరవై కిలోమీటర్లు దాటితే టికెట్ ఇవ్వాలా. ఇదేనా మీ ఫ్రీ బస్సు? మూడు సిలిండర్లు అన్నారు. మీరు వచ్చి మీ ఎమ్మెల్యేలు ఒకసారి విచారించుకోవాలంటే ప్రజలను నూరు మంది మహిళలను అడగండి డబ్బులు పన్నాయా అని. డెబ్బై నుంచి ఎనభై మంది మహిళలు డబ్బులు పడలేదని చెప్తారు. ఇరవై నుంచి ముప్పై మంది మాత్రమే డబ్బులు పన్నాయని చెప్తారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నారు. మీరు గెలిచిందే ఈ మాటలతో. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకు పదహైదు వందలు ఇస్తామని చెప్పి ఇచ్చినారా మీరు?
ఇచ్చినారా మీరు? కరెంటు బిల్లులు పెంచం, నాణ్యత కలిగిన కరెంటు ఇస్తామన్నారు. వాసి తడిసి మోపెడైతాంది. ఈ వేసవి కాలంలో కరెంటు బిల్లులు ఎంత పెరిగినాయో ఇక్కడ ఉండే ఏ మహిళను అడిగినా సుస్పష్టంగా చెప్తారు. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాం, నియంత్రిస్తామని చెప్పినారు. ఉప్పు, పప్పు, బెల్లం, కందిబ్యాలు, చింతపండు పెరిగినాయో పెరగలేదో ఒకసారి చంద్రబాబు నాయుడే చెప్పమని చెప్పండి. ఫీజు రీయింబర్స్మెంట్ గాలికి వదిలేసినారు. ఆరోగ్యశ్రీని అటకెక్కించినారు. రైతులను హాలిడే చేసినారు. వాళ్లకు పిల్లల పరిస్థితి అయితే దారుణం. ఈరోజు ఎంతోమంది బళ్ళు మానుకొని ఇళ్ళకాడ పనులకు పోతా ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వాళ్ళు ఆడ మానుకొని వేరే చోటుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. విద్యా విధానాన్ని నాశనం చేసినారు, వ్యవసాయాన్ని నాశనం చేసినారు, ఆరోగ్యాన్ని అటకెక్కించినారు. ఇచ్చిన హామీలను అమలు పరచలే. పేదరికం నుండే కుటుంబాలకు ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం అందలే. నిరుద్యోగులనైతే గాలికి వదిలేసినారు. ఒక్క ఉద్యోగం లేదు, ఒక్క పరిశ్రమ లేదు, నిరుద్యోగ భృతి లేదు. ఏమి ఇవన్నీ చేయలే. ఇవన్నీ నిజాలు నేను చెప్పినేటి. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు? సంవత్సర కాలంలో సుపరిపాలన అందించినాం, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినాం, పేదవాళ్ళనందరినీ సావుకారులను చేసినా, నేను సంపద సృష్టించి పేదవాళ్ళకు డబ్బులు పంచినా, అమరావతి నిర్మాణం అయిపోయింది, పోలవరం నీళ్ళు అయిపోయినాయి, ఆడోళ్ళందరికీ డబ్బులు ఇచ్చినాము, పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాము, వ్యవసాయం బ్రహ్మాండంగా ఉంది, సుపరిపాలన వచ్చింది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత. అందుకే రోజు సాయంకాలం ఇళ్ళకాడ ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టి పటాకులు కాల్చి పాయసం చేసుకొని తాగమని చెప్తా ఉన్నారు. సిగ్గుండాల. ఒక పక్క పేదవాళ్ళకు పచ్చడి మెతుకులు, పిడిగడు మెతుకులు లేక అల్లాడిపోతూ ఉంటే, జోబిలో వంద రూపాయలు లెక్కలేక పేదవాళ్ళు బాధపడతా ఉంటే మీరు సుపరిపాలన అందించినామని చెప్పి పాయసం చేసుకొని రంగవల్లులు వేసుకొని పండగ చేసుకోవాలంటారా? కొంచెమన్నా మీకు ఇంగిత జ్ఞానం ఉందా? ఈరోజు రాష్ట్ర ప్రజలందరి తరఫున మేము అడుగుతా ఉన్నాం, ఈ పేద ప్రజలందరి తరఫున అడుగుతున్నాం. ఒక్క పిలిపిచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వెన్నుపోటు దినం, సంవత్సరం కాలం గడిచింది, మీకు మోసం చేసినాడు. ఈరోజు నిరసన చేద్దాం మనం, ప్రభుత్వాన్ని గట్టిగా మనం గలం వినిపిస్తాం రాండి అని చెబితే ఒక్క పిలుపు ఆయన ఇచ్చిన మేరకు ఈరోజు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చూసినా వేల మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చినారు. ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల మంది మహిళలు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఎంత నిరసన ఉండాలా మీ మీద, ఎంత ఆగ్రహం ఉండాలా ఈ ప్రజలకు? మహిళలు రోడ్డు మీదకి వస్తారా? కుటుంబ స్త్రీలు, మర్యాదస్తులైన స్త్రీలు నిరసన వ్యక్తం చేయనీకి రాగలుగుతారా? ఈరోజు రాగలుగుతారంటే వాళ్ళ కడుపు కాలుతా ఉంది. మీరు చేసిన మోసానికి వాళ్ళు చాలా ఆగ్రహానికి లోనవుతున్నారు. ఒక్క మాట అయితే నేను స్పష్టంగా చెప్పగలుగుతా ఈ రాష్ట్ర ప్రజలందరికీ, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గన ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ మహిళలందరూ బ్యాంకులలో ఉంటారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ రాష్ట్రంలో మహిళలందరూ రోడ్ల మీద ఉంటారు.
రోడ్ల మీద ఉంటారు. ఈ బుద్ధి ఏడుండారు? రోడ్ల మీద ఉండారు. జగన్ గెలిస్తే ఆడవాళ్ళు బ్యాంకులలో ఉంటారు. బటన్ నొక్కితే డబ్బు పడుతుంది, ఆ డబ్బు డ్రా చేసుకోనికి బ్యాంకుకి పోతారు. ఏ బ్యాంకీలో చూసినా మనం నూరు మంది ఉంటే నాలుగు వందల మంది ఆడవాళ్ళు ఉన్నారు. ఈ బుద్ధి ఎతుకులాడితే బ్యాంకులలో ఆడవాళ్ళు లేరు, ఒక్క ఆడ మనిషి కూడా లేదు బ్యాంకీలో. రోడ్ల మీదకి వచ్చినారు ధర్నాలు చేయనీకి. మీరు చేసిన ఈ మోసానికి, కూటమి ప్రభుత్వం చేసిన ఈ మోసానికి, ఈ వెన్నుపోటుకు, ఈ మహిళల యొక్క ఆగ్రహావేశాలకు ఒక్కనాటి మీకు తప్పకుండా కూటమికి ఈ వెన్నుపోటుకు పర్యవసానమే గుండెపోటు రాక తప్పదు మీ కూటమి ప్రభుత్వానికి, పార్టీకి. సిగ్గన లేకుండా మీరు మాట్లాడుతున్నారు. ఇంకా మీరు ఏమన్నా అనుకుంటున్నారేమో, ప్రభుత్వం ఉంది కదా, అధికారం ఉంది కదా అని చెప్పి. సంవత్సర కాలం నడిచింది. సంవత్సరం కాలానికే ప్రజలు ఇంత ఆగ్రహాన్ని, ఆవేశానికి లోనైనారంటే ఇంకా నాలుగు సంవత్సరాలు గడిస్తే మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. స్పష్టంగా కూటమి పార్టీకి అయితే చెప్తా ఉన్నా, ఈరోజు జరిగిన వెన్నుపోటు నిరసన కార్యక్రమం కూటమి పార్టీకి just trial, just trial cinema, just trial. పదహైదు రీళ్ళ సినిమా ఉంది, ఇంకా నాలుగు సంవత్సరాలు గడువు ఉంది. ఈ నాలుగు సంవత్సరాల్లో అసలైన సినిమా ఈ ప్రజలు చూపిస్తారు. జగన్ కాదు, మేము కాదు చూపించేది, ఈ ప్రజలే మీకు అసలైన సినిమాను చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా అమ్మఒడి అందరికీ పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన లెక్క కూడా ఈ సంవత్సరం ఇవ్వాలా, ఈ సంవత్సరం ఇవ్వాల్సిన లెక్క కూడా ఇవ్వాలా. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ నాలుగు వేలు ఇవ్వాలా, రైతు భరోసా కింద ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలా, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వాలా. మా ఊళ్ళో పిల్లలకు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు అని చెప్పినా మాకు ఉద్యోగాలు రావాలా. బస్సు ఈ నుంచి మేము విజయనగరమైనా, విశాఖపట్నమైనా, శ్రీశైలమైనా, మల్లన్నైనా, ఎక్కడైనా కాణిపాకమైనా మేము పోవాలంటే మా ఆడవాళ్ళు ఊరికి పోయే పరిస్థితి ఉండాలి. నువ్వు ఏం హామీలు అయితే ఇచ్చినావో ఆ హామీలన్నీ నెరవేర్చాలా. నెరవేర్చకపోతే రాబోయే దినాల్లో ఇంతకు రెండింతలు, రెండింతలకు మూడింతలు, మూడింతలకు ముప్పై ఇంతల నిరసన నువ్వు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలో ఉండే రెండు కోట్ల యాభై లక్షల మంది ఆడవాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది. జస్ట్ ఇది నీకు శాంపిల్.